మీలో ఎవరైనా రోగి అయి ఉంటే, రోగాలతో ఉన్నోళ్ళకి సంఘ పెద్దలు వెళ్ళి యేసు నామములో విశ్వాసంతో నూనె రాచి ప్రార్థన చేయమన్నాడు. రోగం ఉన్నోడికి, ఇంట్లో అడ్డం పడినోడికి ప్రార్థన చేసి లేకపోతే బాగున్నోడికి నీకేం చెప్పు. తర్వాత పేర్లు పెట్టి పిలవమని. ఒకసారి నేను ఆత్మీయతలో ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభు పిలిచి కొన్ని పేర్లు పిలుస్తుండగా అనేక మంది ఉజ్జీవపడుతున్నప్పుడు అనేక మంది వచ్చి, పాస్టర్ గారు నా పేరు కూడా పిలవాలని ప్రార్థన చేసుకున్నాను, లేకపోతే చచ్చిపోతాను అనుకున్నాను. ఓరి నీకేం మాయ రోగం రా, చచ్చిపోతానంటున్నావు. ఆ రోజు నేను ప్రార్థించే, ప్రభువా ఇక మీదట ఈ పేర్లు పిలిచే ఆ టాలెంట్ నాకు వద్దు నాయన, నువ్వు ఆపే, ఎందుకంటే ఇటు సస్తా అంటున్నాడు పిలవకపోతే ఎక్కడ పిలుస్తాం వేల మంది పేర్లు, దయచేసి వాడు ఇంటి దగ్గర నుండి ప్రే చేసుకున్నాడు, నా పేరు పిలవాలి గారు, లేకపోతే చచ్చిపోతా, పిలవాలి లేకపోతే చచ్చిపోతా, ఇదేం కూడా రా నాయన.
ఇప్పుడు మనం రెండవ అంశాన్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దామండి. ప్రవచించుట అన్న దాని గురించి మనం ముందుగా వాక్యపు వెలుగులో నేర్చుకునే ప్రయత్నం చేశాము. చక్కగా నేర్చుకున్నామని నేను భావిస్తున్నాను. అట్లాగే పేరు పెట్టి పిలుచుట అన్నది అసలు Bible లో ఉందా? ఇది చాలా మందిలో ఉన్నటువంటి డౌట్ అండి. పేరు పెట్టి పిలుచుట అసలు Bible లో ఎక్కడుందండి? అసలు ఈ పరిచర్య ఏంటండి?
అంటే నేను మీతో మాట్లాడే నేను 46 సంవత్సరాల సేవకుడిని.
ఓకే. ఓకే అండి.
పెద్ద పెద్ద భక్తసింగ్ గారు, జో గారు వాళ్ళందరితో నాకు పరిచయాలు ఉన్నాయి.
ఆహా! చాలా గొప్ప సంగతండి.
కానీ ఇంకొక విషయం చెప్పమంటారా?
సార్.
వాక్యాన్ని అందరూ కూడా పీకి పీకి దాంట్లో సత్యాన్ని పక్కన పడేస్తున్నారు.
హ్మ్.
కానీ మీరందరూ కలిసి తేజ గారిని సపోర్ట్ చేస్తున్నారేమో కానీ నేను ఆ ఏరియాకి వెళ్ళొచ్చా, కొత్తగూడెం ఆ ప్రాంతానికి.
హ్మ్. హ్మ్.
కానీ ఆయన దగ్గర మాత్రం అది కరెక్ట్ అయిన మీనింగ్ కాదండి.
అట్లాగా.
మీనింగ్ కాదు అది.
హ్మ్.
ఓ దినకరన్ గారు పిలిచాడంటే అప్పుడు నేను మంచి యవనస్తుడి గురించి సేవ చేస్తున్నప్పుడు నేను
హ్మ్. హ్మ్.
ఏలూరులో పెట్టినా లేకపోతే ఇంట్లో పెట్టినా ఆయన పిలిచాడంటే ఆయన పిలిచిన వాళ్ళు ఆయనకి అసలు సపోర్ట్ లేకోకుండా పిలిచాడు.
హ్మ్.
వీరికి ఆల్రెడీ వర్కర్స్ ఉంటారు, వాళ్ళు వెళ్ళి మధ్యలో కూర్చునే మాట వాస్తవం, వాళ్ళ దగ్గర బయోడేటా తీసుకునే మాట వాస్తవం, అది వీళ్ళకి మెసేజ్ పంపటం వాస్తవం, ఈయన పిలవటం వాస్తవం.
అంటే ఎట్లాగండి? ఎట్లా దాని రుజువు ఎట్లాగా మనకి?
రుజువా?
హ్మ్.
రుజువు కావాలి మీకు?
హ్మ్.
కాదండి, ఇప్పుడు వాళ్ళు వర్క్ చేసి బయటకు వచ్చిన వాళ్ళు చెప్తున్నారు.
అదే ఆ రుజువు చెప్పిస్తారా? నేను వింటాను ఒకసారి.
మీకు ఒక విషయం చెప్పమంటారా? ఇప్పుడు తను పిలవటం అనేది ఎక్కడ Bible ఎక్కడుందో చూపించండి మీరు. మీరు ఇందాక రెండు చూశాను నేను.
ఈరోజు వస్తుందో చూడండి, ఈరోజు ఆ పార్ట్ వస్తుంది.
కాదు సారు, నన్ను కూడా
మీరు అడిగారు కదండి, మీరు పెద్దవారు, మా తండ్రి సమానులు, మా నాన్నగారు కూడా భక్తసింగ్ గారి దగ్గర బాప్తీసం పొందారు.
నేను చెప్పి
మా నాన్న వినండి సార్, నాది కూడా మాట కూడా వినండి. మా నాన్నగారు LEFలో సేవకులుగా కొనసాగారు. భక్తసింగ్ గారి కాలం నాటి మనిషి ఆయన. భక్తసింగ్ గారే బాప్తీసం ఇచ్చారు మా నాన్నగారికి. ఆయన ఇప్పుడు లేరులేండి, చనిపోయారు ఆయన.
అదే.
అందుకని నేను యథార్థం ఏంటో నాకు తెలిసినంత వరకు నేను యథార్థమే మాట్లాడతాను. ఒకళ్ళని సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు.
అబ్బే మీరు తప్పు అంటున్నారు అంటున్నా నేను.
కరెక్టేలేండి, మీరు అన్నది కరెక్టే. మీరు ఒక గంట ఆగండి, ఒక గంట 2 గంటల్లో మన ఛానల్ నుంచి ఒకటి వస్తుంది. మీరు ఈ నెంబర్ నేను గుర్తుపెట్టుకుని ఈ నెంబర్కి పంపిస్తాను. మీరు అది చూసిన తర్వాత నాకు ఫోన్ చేయండి మళ్ళీ.
అది కాదు సారు,
ఇప్పుడు మనమైతే మాలా మాదిగా లేకపోతే క్రైస్తవం అయితే సువార్త అనే దాని మీద వెళతాం. ఒక హైందవుడు మూర్ఖ, ఒక బ్రాహ్మణుడు ఉంటాడు.
నేను
ఎంతోమంది బ్రాహ్మణులు సాక్షి విన్నాం, ఎట్లా వచ్చారు వాళ్ళు? కేవలం వాళ్ళ జీవితంలో ఏదో ఒక అద్భుతం జరిగితేనే ప్రభు దగ్గరికి వచ్చారు.
ఒక విషయం చెప్తాను నేనండి. పోయిన సంవత్సరం మా సంఘానికి వచ్చే ఒక హిందూరాలు ఉంది. ఆమెకి పల్లి పద్దేశ్వర హాస్పిటల్ తీసుకెళ్తే బతకదు, తీసుకెళ్ళిపోండి అని చెప్పారు. సరే ప్రార్థన తీసుకొచ్చారు. ప్రార్థనలో కొన్ని రోజులు ఉపవాసం ఉండి అమ్మాయి కొరకు ప్రార్థన చేశాం. తర్వాత అవుట్పిల్ల హాస్పిటల్కి వెళ్ళారు. తర్వాత ఆమెకు ఆపరేషన్ చేశారు. ఇప్పుడు దర్జాగా తిరుగుతుంది ఆమె. అయితే హిందువుల్లో జరగవా?
ఓకే, అవును. ఎందుకు జరగవు? ఇప్పుడు నేను చెప్తా వినండి.
బ్రహ్మ చేసే కానీ మీరు సపోర్ట్ చేస్తున్నారు అంతేగా.
మాకు ఇక్కడ ఒక బ్యాంకులో మేనేజర్ గారు ఆయన తెనాలి టౌన్లో. సడన్గా ఆయన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళారు, కడుపు అంతా ఉబ్బిపోతే. ఇక్కడ తెనాలిలో కుదరదని హైదరాబాద్ పంపించారు. వాళ్ళు టెస్ట్ చేసి కడుపులో పెద్ద గడ్డ ఉంది, నువ్వు చచ్చిపోతావు, మేము ట్రీట్మెంట్ చేయలేము, తీసుకెళ్ళిపోమని పంపించేశారు. తర్వాత నన్ను తీసుకెళ్ళి ప్రార్థన చేయించుకున్నారు. చచ్చిపోతామన్న వ్యక్తి నేను ఈ రోజు ప్రార్థన చేసి మళ్ళీ రేపు ఉదయం ఎట్లా ఉన్నాడో చూడటానికి వెళితే ఆయన లేచి కూర్చొని పేపర్ చదువుతున్నాడు, బాగా బ్రతికాడు.
ఇప్పుడు అచ్చంగా పేరు పెట్టి పిలిస్తేనే ఆకర్షించబడతారని అక్కడ Bible.
పేరు పెట్టి పిలిస్తేనే కాదు, అది ఒక పరిచర్య. ఇప్పుడు నేనున్నానండి, నేను Hindhus మధ్య పరిచర్య చేస్తున్నాను. ఇక్కడంతా హిందువులు నా చుట్టూతుండేది. దయ్యాలు వెళ్ళిపోతాయి, రోగులు స్వస్థపడతారు ప్రార్థన చేసినప్పుడు. మీరు చేసినా కూడా స్వస్థపడతారు. ఇది సహజంగా జరుగుతుంది. కాకపోతే అది పేరు పెట్టి పిలవటం అన్నది మనం చేయట్లేదు. సరే, అతను దేవుడు ఇచ్చాడు నాకు కృపావరం అంటున్నాడు, అతను చేస్తున్నాడు, చేయనివ్వండి. క్రైస్తవ సమాజానికి పూర్తిగా విరుద్ధంగా ఉంది, Bible వాక్యానుసారంగా ఉందన్నప్పుడే మనం ఖండించాలి. ఇప్పుడు స్టీఫెన్ పాల్ గారు కూడా మాట్లాడాడు, దాంట్లో బిట్లో పెట్టాం, ప్లే చేసాం, విన్నారా?
ఇంకో విషయం చెప్పమంటారా?
లోగడ స్టీఫెన్ పాల్ గారు బొట్టు పెట్టుకోవచ్చు అని బాధ చేశాడు, మిమ్మల్ని అందరూ వాదించాడు తెలుసా?
మేము వాటిని అన్నింటిని విమర్శించామంటే చెప్పులు వేసుకొని మందిరంలోకి వెళ్ళొచ్చు అంటే నేను వాదించాను తప్పని.
అది సార్, దాన్ని మదనపల్లి రాజశేఖర్ గారు ఎట్ట ఖండించాడు అక్కడ గుడారం పండుగప్పుడు?
నేను ఆయన వేర్లేండి. ఆయన ఖండించిన ఆయన ఎవరంటే ఇంకో చిలకలూరిపేట ఆయన్ని, స్టీఫెన్ పాల్ గారు, వైజాగ్ ఆయన సంగతి నేను చెప్తున్నాను. ఆయన మా ఆదిలో 2 సంవత్సరాల క్రితం చెప్పులు వేసుకుని మందిరంలోకి వెళ్తే తప్పు లేదని ప్రసంగం చేశాడు.
ఏమండి ఇంకో విషయం
దాన్ని నేనే ఖండించాను, కొన్ని వేల మంది చూశారు.
నేను ఒక విషయం చెప్తున్నా వినండి. ఇప్పుడు
సరే పాస్టర్ గారు ఇంకొకసారి మాట్లాడుకుందామండి. జస్ట్ నేను ఇప్పుడే లేచాను.
అన్నటువంటిది ఒక డౌట్ చాలా మందిలో ఉండింది, చాలా మందిలో ఉండింది. దీని మీద కూడా ఈ రోజున ఈ రెండవ భాగంలో మీకు చక్కటి క్లారిటీ ఇస్తాను, శ్రద్ధగా వినండి. ఒకసారి మనం కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక 12వ అధ్యాయము 8వ వచనం నుండి 10వ వచనం వరకు మనం చూడాలి. ఇక్కడే మనకి కావలసిన అసలైన మాట ఉంటుందండి, శ్రద్ధగా వినండి, నేను చదువుతున్నాను. ఏలయనగా ఒకనికి ఆత్మమూలముగా బుద్ధివాక్యము, మరి ఒకనికి ఆ ఆత్మను అనుసరించిన జ్ఞానవాక్యమును, మరి ఒకనికి ఆ ఆత్మ వలననే విశ్వాసమును, మరి ఒకనికి ఆ ఒక్క ఆత్మ వలననే స్వస్థపరచు వరములను, మరి ఒకనికి అద్భుత కార్యములు చేయు శక్తియు, మరి ఒకనికి ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మల వివేచనయు. నోట్ this point. అందరూ ఈ పాయింట్ని రీచ్ అవ్వండి, క్యాచ్ చేయండి. ఆత్మల వివేచనయు, దీనిని వివేచన వరము అని పిలుస్తారు. మీకు అర్థమైందా? ఇక దాని కింద భాషలో మాట్లాడటం అని ఉంది, భాషలకు అర్థం చెప్పటం అనేటువంటిది ఉంది. వివేచన వరము, ఆత్మల వివేచన వరము, ఇదే పేరు పెట్టి పిలుచుట అనే దాంట్లో చూస్తున్నటువంటి వరము ఇది. ఆశ్చర్యంగా ఉందా కొంతమందికి? అవునండి. ఆత్మల వివేచన వరము అంటే అర్థం ఏంటి? ప్రవక్త తన ఆత్మలో మరొక ఆత్మను గూర్చి, వ్యక్తిని గూర్చి తెలుసుకోగలగడం. అతని సమస్య ఏంటి, అతని పేరేంటి, అతనుకున్న కష్టం ఏంటి, అతని ఇబ్బంది ఏంటి, దీనిని ఆత్మల వివేచన వరము అంటారు, లేక వివేచన వరము అని అంటారు. గుర్తుంచుకోండి. బహుశా మీలో చాలామంది ఇది కొత్తగా వినడం కావచ్చు, కామెంట్ రాయండి. వివేచన వరములో వారు నడిపిస్తున్నప్పుడు, ఆత్మపూర్ణులై మాట్లాడుతున్నప్పుడు ఆ వ్యక్తి పేరు, సమస్య, ఆ ఆత్మను గూర్చినటువంటి వివరాలు ఆటోమేటిక్గా ఆ ప్రవక్తలకు వచ్చేస్తాయండి, తెలియబడతాయి. ఆత్మలో గ్రహిస్తాడు ఆ విషయాన్ని. కనుక ఆ పలానా మార్తమ్మ గారు, మీరు కడుపు జబ్బుతో బాధపడుతున్నారు, మీరు కొంతకాలంగా కన్నీరు విడుస్తున్నారు, చాలా హాస్పిటల్కి వెళ్ళారు, మీకు స్వస్థత కలగలేదు, పలానా చోట నుండి వచ్చారు, లేచి నిలబడండి అని చెప్తారు. చూసారా, పేరు పెట్టి పిలుచుట అన్నటువంటిది ఈ వరం కిందకు వస్తుంది, గుర్తుంచుకోండి. అంటే కామెంట్స్లో కూడా నా వీడియోల కింద రాశారని చాలామంది, అన్న పేరు పెట్టి పిలవటం అన్నది అసలు Bible ఎక్కడుంది, పేరు పెట్టి పిలవటం ఎక్కడా లేదు కదా, ఎక్కడా లేదు కదా, ఎక్కడా లేదు కదా అంటూ చాలామంది కామెంట్ రాశారు. ఎందుకు లేదండి? మీకు తెలియదు అని దాని అర్థం. సరే, అట్ కాదండి, ఇదేదో మీరు చెప్తున్నారు, దీన్ని మేము నమ్మశక్యంగా భావించలేం అంటున్నారా? మీకు ఇంకా స్పష్టంగా అర్థమయ్యేటట్లుగా మీకు మరొక ఉదాహరణ చూపిస్తా. ఓకే, మీరు అర్థమయ్యే రీతిగా మీరు తప్పకుండా అప్పుడు అర్థం చేసుకోగలుగుతారు. యేసు ప్రభు వారు ఈ లోకంలో 33.5 సంవత్సరాలు జీవించారు. 3.5 సంవత్సరాలు సేవా విధానంలో ఆయన కొనసాగారు. ఆ తర్వాత మంచి యవన కాలంలో పరిశుద్ధమైన తన రక్తాన్ని సిలువలో చిందించి ప్రాణం పెట్టి సమాధి చేయబడి ఆయన చెప్పినట్టుగానే మూడవ రోజున తిరిగి పునరుద్ధానుడై తిరిగి లేచాడు. 40 దినాలు మరలా భూమి మీద సంచారం చేశాడు. ఆ తర్వాత ప్రజలు చూస్తుండగా మేఘారూఢుడై పరలోకానికి ఎక్కి వెళ్ళాడు. దేవునికి స్తుతి, మహిమ, ఘనత కలుగుగాక. ఆమేన్, ఆమేన్ అని చెప్పండి. రైట్. అయితే మీకు తెలియని ఒక విషయం ఏంటంటే, యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు మనందరికీ తెలుసు. ఇది మీకు తెలియని విషయం ఏం కాదు. మీకు ఒకవేళ కొంతమందికి తెలియని విషయం ఏంటంటే, యేసుక్రీస్తు వారు కూడా వివేచన వరం కలిగి ఉన్నారు, లేక స్వస్థత వరం కలిగి ఉన్నారు, లేక ప్రవచన వరం కలిగి ఉన్నారు. ఇది మీరు సువార్తల్లో గ్రహించగలుగుతారు. నానా విధమైన రోగులను స్వస్థపరచుటకు ఆయనకు పరిశుద్ధాత్మ శక్తి ఉండెను అని చూస్తాం ఒక చోట. స్వస్థపరచడానికి పరిశుద్ధాత్మ శక్తి ఆయనకు ఉండింది. ప్రత్యేకమైన రీతిలో పరిశుద్ధాత్మ పావురం వలె ఆయన మీద దిగింది. పరిశుద్ధాత్మ నడిపింపు క్రింద శరీరధారిగా ఉన్నాడు కనుక ఆయన నడుచుకున్నారు. ఓకే, ఆయన దేవుడు, దేవుడు, దేవుడు. అదే సమయంలో మానవుడు, మానవుడు, మానవుడు. కనుక పరిశుద్ధాత్మ సహాయంతో పరిశుద్ధాత్మను కలిగి, ఏమండి, నిజానికి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఒక్కరే, దేవుడు ఒక్కడే, బాప్తిసం ఒక్కటే, విశ్వాసం ఒక్కటే, ఆత్మ ఒక్కటే. ఇది మనం నమ్ముతున్నాం.
కదా. అయితే మరి యేసు ప్రభువారు ఎక్కడండి ఈ యొక్క వివేచన వరాన్ని ఎక్కడ ఉపయోగించారండి? సరే, స్వస్థపరిచారు, స్వస్థత వరం ఉంది, ఓకే. మనకి చాలా సందర్భాల్లో చూస్తాం, కుంటి వారికి కాళ్ళు వచ్చినాయి, గుడ్డి వారికి చూపు వచ్చింది, కుష్ఠరోగులు శుద్ధులయ్యారు, చచ్చిపోయిన వారు కూడా బ్రతికారు. మరి ఈయన ప్రవచనాత్మకంగా మాట్లాడింది ఏంటి అని మనం ఆలోచన చేస్తే, మీకు ముందుగా ఆయన ప్రవచనం, ఆయన చెప్పే ప్రవచనం, ఆయన ప్రవచనాలు కూడా చెప్పారా? ప్రవచనాలు కూడా చెప్పారు, మీకు చూపిస్తా, ఓకేనా? మత్తయి సువార్త 24వ అధ్యాయం మొదటి వచనం. యేసు దేవాలయం నుండి బయలుదేరి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడములు ఆయనకు చూపించుచూ వచ్చిరి. అందుకు ఆయన, మీరు ఇవన్నీ చూచుచున్నారు కదా, రాతి మీద రాయి ఒకటి అయినను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పెను. ఇదేంటండి? ప్రవచనం చెప్పాడు ఆయన, దేవుని మాటగా చెప్పాడు ఆయన, ప్రవచనాన్ని చెప్పాడు ఆయన. ప్రవచనం అని ఎందుకంటామండి? కొంతకాలం తర్వాత జరుగుతుంది అనేదాన్ని ప్రవచనం అంటాం. జరగబోయేదాన్ని ముందుగా చెప్తే దాన్ని ప్రవచనం అని అంటాం. మరి జరిగిందా? జరిగింది. Kreesthu వారి మరణం తర్వాత 70 ఆ సంవత్సరాల్లో మీ అందరికీ తెలుసు, దేవాలయం కూల్చబడింది. టైటా చక్రవర్తి వచ్చి అంతా కూడా కొంతమంది చక్రవర్తులు వచ్చి ఆలయాన్ని కూల్చేశారు, ధ్వంసం చేశారు. ఇది నెరవేరింది, జరిగిపోయింది. ఆయన చెప్పాడు, కొంతకాలం తర్వాత జరిగిపోయింది. ఇది ప్రవచనం. యేసుక్రీస్తు వారు ప్రవచించాడు. ముందేం చూసాం? యేసుక్రీస్తు వారు రోగులనెల్లా స్వస్థపరిచాడు. ఇప్పుడు మూడోది ఏం చూడాలి? ఆయనకు వివేచన వరం కూడా ఉందా? అనగా పేరు పెట్టి పిలుచుట, లేకపోతే ఆ విషయాన్ని వివరించడం. ఓకే, ఇది కూడా మనం చూడవలసి ఉంది. ఓకే, ఇప్పుడు మనం లూకా సువార్తలోకి వద్దాం. 19వ అధ్యాయము లూకా సువార్త 5వ వచనం చదువుతున్నానండి. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్యా, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. పేరు పెట్టి పిలుచుట. జక్కయ్యండి చెట్టెక్కాడండి, ఈయన సో అండ్ సో అండి అని ఎవరో ప్రభువుకు చెప్పలా. ప్రభువే ఆత్మలో, మనం కొన్నిసార్లు చూస్తామండి, ఆయన ఆత్మలో మూలుగుచ్చు అని చూస్తాం. ఆత్మలో గ్రహించుకొని వివేచన వరము కలిగినటువంటి ప్రభువారు ఆయన జీవితం ఏంటి, ఎట్లా ఉంది అన్న సంగతంతా గ్రహించుకొని చూసారా, జక్కయ్యతో మాట్లాడాడు.
పేరు పెట్టి పిలిచాడు, జక్కయ్యా అని. మీకు ఇంకొక విషయం తెలుసా? యేసయ్యని భోజనానికి సీమోన్ అనే వ్యక్తి పిలిచాడు. మనసులో ఏదేదో అనుకుంటున్నాడు. ఓరి నాయన, ఏమైంట్రా బాబు, పాపాత్మరాలు, ఈయన వచ్చి కాళ్ళు పట్టుకుంటున్నాడు, ఈయన ఏదో ప్రవక్తను అంటాడు, తను తాకనిస్తాడేంటి, అసలు ఆమె ఎలాంటిదో, ఎంత చండాలపదో, ఎంత చెడ్డదో ఈయనకి తెలియదు అనుకుంటా అని మనసులో అనుకున్నాడు. వివేచన వరం కలిగిన యేసు దాన్ని గ్రహించి హృదయాలోచనలు ఎరిగి, సీమోనా ఇట్రా నీకో సంగతి చెప్తా అన్నాడు. యేసయ్య ఆయనకే మహిమ ఘనత కలుగుగాక, ఆమేన్. చూసారా? సో ఇలాగున ఆ పేరు పెట్టి పిలుచుట అన్న సందర్భాలు, లేక వారి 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 యొక్క జీవితంలోకి వెళ్ళి తొంగి చూసి వారికి ఏం జరిగిందో చెప్పడం, ఇది వివేచన వరం. మరొక వాక్యం కూడా మీకు చూపిస్తా. యోహాను సువార్త 1వ అధ్యాయము 47వ వాక్యాన్ని చూద్దాం. యేసు నతనయేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదని అతని గూర్చి చెప్పెను. చూసారా? ఆత్మలో ఆత్మల వివేచన, ఆత్మలను గురించి వివేచన కలిగి ఉండటం ఇది ఒక వరం. దీన్ని వివేచన వరం అంటారు. ఆ వ్యక్తి ఎలాంటి వాడు? కపటం కలిగిన వాడా? కాదు. నతనయేలు మంచి హృదయం కలిగిన వాడు. ఈయన ఎలా చెప్పగలుగుతున్నాడు? ఆత్మలో వివేచన వరం కలిగినటువంటి వాడు, అతని ఆత్మను చూడగలిగినటువంటి వాడు. చూసారా? యేసు ప్రభు వారు దీన్ని కలిగి ఉన్నారు. అయితే ఇక్కడ సంఘటన ఇంకా మీరు చదివితే, నన్ను నీవు ఎలాగూ ఎరుగుదు అని నతనయేలు ఆయనను అడుగగా, అరే అసలు నేను ఎప్పుడు నువ్వు నన్ను చూడలేదు కదయ్యా, నేను నీకెట్లా తెలుసు, నా గురించి ఇంత చక్కగా చెప్తున్నావు అని ఆయన ఆశ్చర్యపోయాడు నతనయేలు. అప్పుడు ప్రభు ఏమన్నాడు తెలుసా? యేసు ఏమన్నారంటే, పిలుపు నిన్ను పిలవక మునిపే నీవు ఆ అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను చూచి తినని అతనితో చెప్పాను. ఎట్లా చూడగలిగాడు మరి? ఎక్కడో చెట్టుకాడ, ఎక్కడో దూరంగా చెట్టుకాడ కూర్చున్నప్పుడు పిలుపు అతనితో మాట్లాడి రా యేసు ప్రభు దగ్గరికి వెళ్దామని తీసుకొచ్చాడండి. ఆయన అక్కడెక్కడో అంజూరపు చెట్టు క్రింద కూర్చుంటే యేసువారు ఇక్కడుండి చూశాడంట. చూసారా? అంటే ఆత్మలో చూచుట, ఆత్మలో వివేచించుట, ఇది వివేచన వరం అంటే. ఇప్పుడు మీకు బాగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. మీకు అర్థమైందా? కాబట్టి పిలుచుట అన్నటువంటిది వివేచన వరం క్రిందకి వస్తుంది. ఇది తప్పు కాదు, Bible అనుసారమే. మీరు చక్కగా అర్థం చేసుకున్నారని నేను భావిస్తున్నా. ఇకపోతే దీనికి ఫైనల్గా కూడా మనం ఒక అంశాన్ని మనం ఖచ్చితంగా మాట్లాడుకొని తీరాలి. ప్రవచనాలను బట్టి కానీ, పేరు పెట్టి పిలిచే వరం వివేచన వరాన్ని బట్టి కానీ, ఇక సరే భాషలనండి, స్వస్థతలనండి, ఇంకొకటి ఇంకోటి ఏదన్నా కానివ్వండి, ఏమండి ఖచ్చితంగా అందరూ ఖచ్చితంగా దేవుని శక్తి చేత ఈనాడు చేస్తున్నారా? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. నాకు కూడా ఈ క్వశ్చన్ మార్క్ ఉందండి, జాగ్రత్తగా వినండి.
ప్రతి ఒక్కరికి, నమ్మేవారికైనా నమ్మని వారికైనా అందరికీ డౌట్ అనేది ఉంది. అందరూ దేవుని శక్తి చేతే చేస్తున్నారా, మోసం చేస్తున్నారేమో, నమ్మేవారికి కూడా ఈ డౌట్ ఉంది. సరే, నమ్మని వారు ఎదురుగా వాళ్ళు నమ్మరు, వాళ్ళని పక్కన పెట్టండి. నమ్మేవారిలో కూడా ఈ డౌట్ ఉంది. దీనికి వాక్యం ఏం సమాధానం చెప్తుంది అన్నది కూడా మనం నేర్చుకోవాలి ఫైనల్గా. ఓకే, దీనికి మనం యోహాను తన పత్రికల్లో ఏం చెప్పాడంటే, మొదటి పత్రికలో ఒకసారి యోహాను రాసిన మొదటి పత్రికలోకి వెళ్దామండి. ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించండి. అంటే బయలు వెళ్ళిన అందరూ కూడా చెడ్డవాళ్ళు, పరీక్షించుకోండి అంటలా. బయలు వెళ్ళిన వారిలో ఆయా ఆత్మలు మంచివా చెడ్డవా, ఈ పాస్టర్ గారు, ఈ ప్రవక్త, ఈ ప్రవచనం చెప్పి ఆయన మంచివాడా చెడ్డవాడా, ఎలా జరుగుతుంది ఏంటి అన్నది మీరు పరీక్షించండి అని పత్రికల్లో పరిశుద్ధాత్ముడు యోహాను ద్వారా మనకు రాయించాడు. ఈ మాట ఎప్పుడు మనం బండగుర్తుగా హృదయంలో పెట్టుకోవాలి. ఈ మాట ఈయన ఎందుకు చెప్తున్నాడండి యోహాను గారు? అందరి మీద ఈయన డౌట్ ఎక్స్ప్రెస్ చేయలేదు. కొంతమంది మోసపూరితమైన ప్రవక్తలున్నారు, అబద్ధాలు పలికే ప్రవక్తలున్నారు, తమ ఇచ్చను పలికే ప్రవక్తలున్నారు అన్నది మీరు కనిపెట్టండి, వెంబడించండి సరైన వారిని అని చెప్తున్నాడు. కాబట్టి వాళ్ళు నమ్మబాకండి, ఎవరు లేరు అని చెప్పట్లా. మళ్ళా చదవమంటారా? ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు గనక ప్రతి ఆత్మను నమ్మక, అంటే కొన్నింటిని మనం నమ్మొచ్చు అని దాని అర్థం. ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కాదో, చూసారా, వచ్చినటువంటి వారిలో దేవుని సంబంధులు ఉన్నారో లేదో, అబద్ధ ప్రవక్త దేవుని నిజ ప్రవక్త అన్నది మీరు తేల్చుకోవాలి అని దీని భావం. ఎందుకని లోకములో అప్పటికే ఒక ఆత్మ సంచారం చేస్తుందంట, మోసపుచ్చే ఆత్మ. ఏంటండి అది? వినండి, అక్కడే కింద రాస్తాడు 6వ వచనంలో, మనము దేవుని సంబంధులము, దేవుని ఎరిగిన వాడు మన మాట వినును, దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు. ఓకే, ఇందువలన మనము సత్యస్వరూపమైన ఆత్మ ఏదో, భ్రమపరుచు ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాము. అది అంటే రెండు రకాలైన స్పిరిట్స్ పనిచేస్తున్నాయి లోకంలో. ఇదండి చాలా చక్కగా క్లియర్గా చెప్పాడు. సత్యస్వరూపమైన ఆత్మ ఆ ప్రవక్తలో ఉందా, భ్రమపరుచు ఆత్మ ఆ ప్రవక్తలో ఉందా అన్నది మనం తేల్చుకోవాలి. ప్రవక్తలు ప్రవచనాలు ప్రవచిస్తున్నారు కాబట్టి అందరి వెంట పట్టం కాదండి, కొంచెం మనం జాగ్రత్తగా పరిశీలించాలి.
ఆ వ్యక్తిని అబ్జర్వేషన్ చెయ్యాలి. ఆ వ్యక్తి నడక, పడక, మాట తీరు, మామూలుగా ఉన్నప్పుడు ఎలా ఉంటున్నాడు, ప్రార్థనా జీవితం ఉందా లేదా, అతనిలో భక్తి కనబడుతుందా లేదా. ఏమండి కనబడుతుందా? కనబడుతుంది. షునేమిరాలు ఏం చెప్పింది? అయ్యా, మన ఇంటికి వచ్చి చూపవచ్చున్నటువంటి దైవజనుడు మంచి గొప్ప భక్తి కలిగిన వాడయ్యా. భక్తిని చూసిందామె. ఇది మనం కనిపెట్టగలగాలి అని చెప్తున్నాడు. మరి ఏమండి, మరి దీని యొక్క జతపక్షం ఇంకేదైనా ఉందా ఈ వాక్యానికి అని మనం పరిశీలన చేస్తే మరొక వాక్యం కూడా దీనికి జతపక్షిగా ఉందండి. పౌలు గారు చెప్పిన మాటను కూడా మనం క్లియర్గా తెలుసుకోవాలి. 2వ కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 14వ వచనం. ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొనుచున్నాడు కనుక వారి పరిచారకులు నీతి పరిచారకుల వేషము ధరించుకున్నట గొప్ప సంగతి కాదు, వారి క్రియల చొప్పున వారికి అంతము అనేటువంటిది కలుగుతుందని పౌలు గారు కూడా చెప్తున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? సాతాను వెలుగుదూత వేషం ధరించుకుని తిరుగుతోంది. వెలుగుదూత అన్నది మంచిదే, వెలుగుదూత అన్నది దైవ సంబంధమైంది. కానీ సాతానుడు కూడా వెలుగుదూత వేషము ధరించుకొని సంఘమును నాశనం చేయటానికి, విశ్వాసుల్ని భ్రష్టులుగా మార్చడానికి తిరుగుతున్నాడంట. అంటే ఏంటి? ఇప్పుడు వెలుగు కనబడింది అనుకోండి, అమ్మ దేవుడు కనపడ్డాడు, అమ్మ వెలుతురు వెలుగు కనపడింది అంటాం. కానీ ఆ వెలుగు సాతాను వెలుగా, లేకపోతే నిజంగానే దేవుని దూత నుంచి వచ్చిన వెలుగా, దేవుని వెలుగా అన్నది మనం పరిశీలించాలి. చూసారా, అక్కడేమన్నాడు? సత్య స్వరూపమైన ఆత్మ భ్రమపరుచాత్మ. ఇక్కడేమంటున్నాడు? వెలుగుదూత, వెలుగుదూతలా వేషం వేసుకున్న సాతానుడు అంటున్నాడు. చూసారండి, మీకు అర్థమవుతుందా? చక్కగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నా సొంత మాటలు కాదండి, మీ కొరకు నేను దీన్ని రీసెర్చ్ చేసి చక్కగా నోట్ చేసి మీ ముందు Bible ఆధారాలతో చెప్తున్నాను నేను. దీనికి ఫలితంగా ఏమండి, పరిచారకుల్లో కూడా ఏమంటున్నాడు? మంచి పరిచారకులు ఉన్నారు, నీతి వేషము ధరించినట్లుగా ధరించే చెడ్డ పరిచారకులు ఉన్నాడు. ఏమంటున్నాడు ఒకసారి మళ్ళీ చూద్దాం. కనుక సాతాను అంటే వాని పరిచారకులను, అంటే సాతాను పరిచారకులు కూడా నీతి పరిచారకుల వేషము ధరించుకున్నట్టు గొప్ప సంగతి కాదు. అంటే నీతి పరిచారకులు ఉన్నారు, నీతి పరిచారకుల్లాగా వేషం ధరించుకొని మంచి ప్రవక్తలాగా నటించేవారు కూడా ఉన్నారు అని చెప్తున్నారు. చూసారా? ఏమండి, ఒకరోజు అంతా దేవుని దగ్గరకు వస్తాం, దేవుని రాజ్యంలోకి వెళ్ళడానికి వస్తాం కదా. ఒకవేళ ఇక్కడ ప్రజల్ని మోసం చేసిన ఇలాంటి వాళ్ళు అక్కడ చిక్కుపడతారండి, పరలోకంలో చిక్కుపడతారు. పరలోకంలో వీళ్ళకి స్థానం ఉండదు.
ఒకవేళ ఇక్కడ మనం కొంచెం మనల్ని మోసగించవచ్చు, మనకు అర్థం కాకపోవచ్చు. ఈ మోసగాళ్ళైన ప్రవక్తలు, మోసగాళ్ళైనటువంటి ఈ వివేచన వరం పిలిచేటువంటి వాళ్ళు అనుకుంటున్నామే, వీళ్ళు ఖచ్చితంగా రేపు దేవుని రాజ్యంలో మనకు చిక్కుతారు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 22వ వచనాన్ని చూద్దాం. ఆ దినమందు అనేకులు నన్ను చూసి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచించలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడూనూ ఎరుగను, అక్రమము చేయువార్లారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. ఇక్కడ మనం గమనించాలండి ఈ వచనంలో, అయ్యా దయ్యాలను వెళ్ళగొట్టాం, నీ సన్నిధిలో భోజనం చేశాం, స్వస్థపరిచాం, ప్రవచనాలు చెప్పాం నీ నామములంటే కరెక్టే, ఆయన నామంలో చేశారు వీళ్ళంతా. కానీ వీళ్ళు అక్రమముగా జీవించారు. చూసారా, ధనాశతో జీవించారు, పాపములో జీవించారు, వ్యభిచారులుగా జీవించారు. కానీ ఏమండి, కొన్ని కొన్ని కార్యాలు ఏసునామంలోనే చేస్తున్నాం, ఏసునామంలో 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 చేశారు. కానీ వారి జీవితాలు బాగోలేదు. వీళ్ళే దొంగ ప్రవక్తలు, అబద్ధ ప్రవక్తలు, అబద్ధ ప్రవచనాలు చెప్పేవాళ్ళు, చెత్త చెదారం అంతా ఇక్కడ జల్లెడి పట్టడం జరుగుతుంది. ఇక్కడ చిక్కుపడతారు. దేవుని రాజ్యంలో వాళ్ళకి స్థలం లేదు. ఆ రోజు మనం చూస్తాం ఎవరు నీతిమంతులు ఎవరు నీతిమంతులు కాదో తేలిపోద్ది. చూసారా? అయితే అందరిని కూడా మనం తప్పు పట్టకూడదు. ఇది మనం ఇక్కడ నేర్చుకోవాలి. కొందరుంటారు, అది మనం పరిశీలన చేసి జ్ఞానము కలిగి మనం వెంబడించడం నేర్చుకోవాలి. ఇది దీనికి సంబంధించినటువంటి మ్యాటర్ అండి. మీరు చక్కగా అర్థం చేసుకున్నారని నేను భావిస్తున్నాను. తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేదా ఇంకా మీరు ఏమి నేర్చుకోగోరుతున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆ అంశాల మీద మీతో వీళ్ళని బట్టి మాట్లాడతాను. Thank you. God bless you. మీ అందరికి కూడా యేసు ప్రభు పేరిట వందనాలు.
Holy Spirit of God. Navya Shekhar.
Hallelujah.
ఏమని ప్రార్థన చేసుకుంటున్నారు అక్కడ?
పిలవాలని ప్రార్థన చేస్తున్నాను.
పాప కావాలా, బాబు కావాలా?
బాబు కావాలి.
గంట సేపటి నుంచి ఏడుస్తున్నారు.
నా కుటుంబం నుంచి ఒక్కరినైనా పిలువు దేవా అని అడిగిన, నా కుటుంబం మొత్తాన్ని పిలిచిండు దేవుడు. నాకు చాలా సంతోషంగా ఉంది.
నవ్య,
నేను కూడా అనుకున్నా, ఇక్కడికి రాకముందు అనుకున్నా, చాలా చాలా చోట్ల లాగా ఇక్కడ కూడా ఏమన్నా అబద్ధ బోధ జరుగుతుందా?
ఏమని అనుకున్నావు?
చాలా చోట్ల జరుగుతున్నాయి కదా, ఇక్కడ కూడా ఏమన్నా అబద్ధ బోధ జరుగుతుందా, ప్రజలను మభ్య పెట్టడానికి జరుగుతుందా అని నాకు మనసులో ప్రేరేపణ వచ్చింది. కానీ అదంతా అబద్ధం. ఆ ప్రేరేపణ అంతా అబద్ధం.
ఎందుకు మేము రాత్రి పగళ్ళు పరిగెత్తుతామంటే మేము ఎవరి పిచ్చోళ్ళం కాదు, యేసయ్య పిచ్చోళ్ళం.
మా పిచ్చి యేసయ్య పిచ్చి, ఆయన ప్రకటించబడాల. మాలాంటి అనేకులు ఆయన దగ్గరికి రావాలా, ఆయన ప్రేమను తెలుసుకోవాలని రాత్రి పగళ్ళు మా నిద్ర ఆ ఇన్నోవాలనే మా నిద్ర పరిగెత్తుతున్నాం. సహోదరి సహోదరుడు, ఈరోజు నిరీక్షణ లేదా బిడ్డ నీకు? భయంకరమైన పాపానికి బానిసైపోయి ఈరోజు నీ భార్య నిన్ను వెలివేసింది, నీ భర్త నిన్ను వెలివేసినాడు. సమాజంలో నీకు సాక్ష్యం లేదేమో, కానీ భయపడకు బిడ్డ, ప్లీజ్. ఈరోజు అందరు నిన్ను విడిచిపెట్టినా నిన్ను ప్రేమించడానికి ఒక ప్రియుడున్నాడు. ఆయన నిన్ను నజరేయుడైన యేసు.